Welcome back. 10th class complete చేసిన చాలామంది విద్యార్థులు ఇంటర్ జాయిన్ అవటానికి ప్రిఫర్ చేస్తారు. అయితే ఇంటర్మీడియట్లో ఉన్న డిఫరెంట్ గ్రూప్స్ ఏంటి, ఏ గ్రూప్ ఎవరికి షూట్ అవుతుంది అంటే, ఒక విద్యార్థి గవర్నమెంట్ స్కూల్లో చదివి వాళ్ళ పేరెంట్స్ గనక మిడిల్ క్లాస్ లేక లోవర్ మిడిల్ క్లాస్కి చెందిన వాళ్ళైతే అలాంటి విద్యార్థికి ఎలాంటి లేక ఏ గ్రూప్ కరెక్ట్గా షూట్ అవుతుంది, ఏ గ్రూపు ఎంచుకోవటం వల్ల అలాంటి విద్యార్థి బ్రైట్ ఫ్యూచర్ అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ప్రైవేట్ లేక కార్పొరేటెడ్ స్కూల్లో చదివిన విద్యార్థి వాళ్ళ పేరెంట్స్ కనుక మిడిల్ క్లాస్ లేక రిచ్ క్లాస్కి చెందిన వాళ్ళైతే అలాంటి విద్యార్థికి ఏ గ్రూప్ షూట్ అవుతుందో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అన్ని గ్రూప్స్, ఆ గ్రూప్స్ ఎవరికి ఏ విధంగా షూట్ అవుతుంది అంటే ఈ గ్రూప్ చేయడం వల్ల ఆ సదరు విద్యార్థి వాళ్ళ యొక్క పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ని బేస్ చేసుకుని ఈ గ్రూప్ చేయడం వల్ల వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటర్మీడియట్ అన్ని గ్రూప్స్ని కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఒక పాయింట్ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఏ ఒక్క గ్రూప్కి సంబంధించి కంప్లీట్ ఎనాలిసిస్ని ప్రజెంట్ చేయడం లేదు. ప్రతి గ్రూప్కి సంబంధించినటువంటి డెడికేటెడ్ వీడియో ఆల్రెడీ ఈ ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఆ వీడియోస్ని మీరు చూడండి. అంతేకాకుండా మీకు పర్టికులర్ గ్రూప్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే లేక మీకు పర్టికులర్ గ్రూప్కి సంబంధించిన ఒక డెడికేటెడ్ వీడియో కావాలంటే మీరు గనక కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే దానికి సంబంధించినటువంటి వీడియో మీ వరకు అందజేయడం జరుగుతుంది. ఇక then so ఈ వీడియోలో మనం బేసికల్లీగా ఉన్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ ఏంటో చూద్దాం. ఈ గ్రూప్స్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రస్తుతం అవైలబుల్లో ఉన్నటువంటి గ్రూప్స్. దాంట్లో మొదటగా MPC. ఈ MPC ఎవరికి సరిపోతుంది, అసలు MPCలో ఏముంది? MPCలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఉన్నాయి. ఈ గ్రూప్ అనేది బేసికల్లీగా ప్రైవేట్ స్కూల్స్లో లేక కార్పొరేటెడ్ స్కూల్స్లో చదివిన విద్యార్థులకి బాగా షూట్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులకి ఈ ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ కానీ డీటెయిల్గా కాన్సెప్ట్స్ చెప్పడం జరగదు. మీరు మీ ఏ గ్రూప్ని ఎంచుకోవాలి అనేటటువంటి విషయం మీద మీకు వచ్చిన మార్కుల్ని బేరీజు చేసుకోకండి. మీకు వచ్చినటువంటి మార్క్స్ని కన్సిడర్ చేసుకొని మీరు గ్రూప్ని ఎంచుకోవద్దు. మీరేం చేస్తారంటే మీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి కమాండ్ని బట్టి మీరు గ్రూప్ని ఎంచుకోండి. అంటే ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేవి గవర్నమెంట్ స్కూల్స్లో కన్నా ప్రైవేట్ స్కూల్స్లో, అది కూడా ప్రైవేట్ స్కూల్స్లో మంచి హై లెవెల్ ప్రైవేట్ స్కూల్స్లో కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చెప్తారు. అక్కడ మీకు మార్క్స్